Welcome back to my channel Shruti Little Charm's. ఇంకా ముందుగా మీరు తమ్నేలో చూసే ఉంటారు కదా, మీషో సెల్లర్ గురించి పూర్తి వివరాలు అయితే ఇందులోనైతే ఇవ్వబోతున్నాను. నా బిజినెస్ అయితే రన్ అవుతుందండి, చాలా బాగా రన్ అవుతుంది. సో నేనైతే ఆన్లైన్ సేల్ అయితే పెట్టాను కదా, సో ఆన్లైన్లో సేల్స్ మీషోలోనైతే స్టార్ట్ చేశాను. సో దానివల్ల మీషో వల్ల మనకు ప్రాఫిటా లాసా, మనము యూట్యూబ్లో ఒక్కసారి చెక్ చేసి చూడండి, ఎయిటీ పర్సెంట్ వరకు మీషో నుంచి చాలామంది సెల్లర్స్ అయితే నష్టపోతున్నారని చెప్తున్నారు. సో అది ఎంతవరకు నిజమో ఈ వీడియోలోనైతే కంటిన్యూ చేస్తాను. అంతవరకు ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా ఇంకా వీడియో చేయడానికైతే ఈరోజైతే నాకు టైం దొరికింది. ఇంకా ఇప్పుడు గ్రామ పంచాయతీలో అయితే ఎన్నికలు అయితే స్టార్ట్ అయ్యాయి కదా, సో నేను నాకు గ్రామ పంచాయతీలో ఎన్నికలు ఉన్నాయి కాబట్టి ఈరోజు హాలిడే అయితే వచ్చింది. సో నా ఓటునైతే నేను వినియోగించుకున్నాను. సో ఎవరు గెలుస్తారో I'm so excited. Vote for my development. So అది ఎవరికి వేసానో టాప్ సీక్రెట్, బట్ కంపల్సరీ నేను వేసిన వాళ్ళైతే కంపల్సరీ విన్ అవుతారు. సర్పంచ్గా నేను చూస్తాను. So all the best for them. వీడియోలోకి వెళ్ళిపోతే ఇంకా చాలామందికి నా సబ్స్క్రైబర్స్కి అయితే తెలుసు, నేను అయితే సేల్స్ స్టార్ట్ చేశాను, ఆన్లైన్ సేల్స్. సో నేనైతే మీషోలోనైతే స్టార్ట్ చేశానండి. నేను ఎప్పుడు మీషోలో తీసుకోవడమే కానీ నేను మీషో సెల్లర్గా అవ్వడం I'm so excited. So నేను అకౌంట్ ఓపెన్ చేశాను, సేల్స్ కూడా స్టార్ట్ అయ్యాయి. యాక్చువల్లీ మీషోలోనైతే నేను వితౌట్ జిఎస్టీతోనైతే తెలంగాణలోనైతే సేల్స్ అయితే స్టార్ట్ చేశాను. సో స్టార్ట్ చేసిన ఒక త్రీ ఫోర్ డేస్కి అయితే ఎలాంటి ఆర్డర్స్ అయితే రాలేదు. దాని తర్వాత వన్ బై వన్ ఆర్డర్ అయితే వచ్చాయి. ఓవరాల్ తెలంగాణ నుంచి ఆర్డర్స్ అయితే వస్తున్నాయి. మనకు డైరెక్ట్ కొరియర్ బాయ్ ఉంటారు, తను వచ్చి మన ప్యాక్స్ని అయితే తీసుకెళ్తారు. తీసుకెళ్ళినాక సెవెన్ డేస్కి అమౌంట్ అయితే మన అకౌంట్లో పడుతుంది. If customer అది వద్దనుకుంటే, కస్టమర్కి నచ్చకపోతే దాన్ని రిటర్న్ అయితే చేస్తారు. సో ఆ రిటర్న్లో భాగంగా చాలామంది మీషో సెల్లర్స్ అయితే చాలా నష్టపోతున్నారు అని అంటున్నారు చాలామంది. సో ఫర్ ఎగ్జాంపుల్ ఒక ప్రోడక్ట్, ఫర్ ఎగ్జాంపుల్ ఈ ప్రోడక్ట్ ఉందనుకోండి, వాచ్, ఈ వాచ్ ప్రోడక్ట్ ఉందనుకోండి, మనం మీషోలో సెల్ చేయాలంటే దీనికి కొరియర్ ఛార్జెస్ అయితే పడతాయి. సో ఆ కొరియర్ ఛార్జెస్ ఎగ్జాంపుల్ ఈ product two hundred, courier charges hundred rupees అనుకోండి. సో మనకు మన ప్రాఫిట్ కూడా కొంచెం యాడ్ చేసుకొని మీషోలో అయితే మనం యాడ్ చేస్తాము. సో ఓవరాల్ ప్రా ఓవరాల్ ప్రోడక్ట్ ఇది త్రీ ఫిఫ్టీ అయితే అప్లోడ్ చేస్తాం. ఇది కస్టమర్కి నచ్చితే ఓకే, మనకైతే ఫుల్ అమౌంట్ పడుతుంది. If customer any రీజన్స్తోనైతే పెట్టాడనుకోండి, అది రిటర్న్ అయితే వస్తుంది. సో ఆ రిటర్న్లో భాగంగా నాకు కూడా ఫస్ట్ టైం అయితే రిటర్న్ అయితే అందుకున్నాను.
నేనైతే రిటర్న్ కస్టమర్ అయితే రిటర్న్ చేశారు. అది నేనైతే పిక్ అయితే యాడ్ చేస్తాను. శారీ అయితే రిటర్న్ పెట్టారు. నేనైతే neat packing with quality sari అయితే పంపించానండి. సో కస్టమర్ అయితే దాన్ని అయితే రిటర్న్ పెట్టారు. ఏమని రీజన్ అయితే డిఫెక్ట్ ఐటమ్ అని పెట్టారు. సో నేను పంపించిన ప్రోడక్ట్ ఇదే అయితే డిఫెక్ట్ ప్రోడక్ట్ అయితే పెట్టాడు. ఈ మనమైతే ఏం చేయలేము, కస్టమర్ రిటర్న్ చేస్తే ఇంకా అంతే సంగతులు. ఇక నాకైతే ఇలా రిటర్న్ ప్యాక్ అయితే వచ్చింది. నేనైతే మీషో సెల్లర్ అకౌంట్లోనైతే మీషో కవర్స్ని అయితే పంపాను. వాళ్ళు ఈ విధంగా మళ్ళీ ప్యాకింగ్ అయితే వచ్చింది డెలివరీ ప్యాకింగ్లో. సో మనము మీషోలో మనకు రిటర్న్ ప్రోడక్ట్ వస్తే కంపల్సరీ మనము వీడియోనైతే ఓపెన్ చేసి వీడియోనైతే పెట్టుకోవాలండి కంపల్సరీ. ఎందుకంటే మనము క్లైమ్ కూడా చేసుకోవచ్చు మీషో సెల్లర్గా. సో మనము వచ్చింది కదా ఏమొచ్చిందో అని ఆటోమేటిక్గా ఓపెన్ అయితే అస్సలు చేయొద్దు, వీడియో కంపల్సరీ. సో మనము ఇలా ఆల్ సైడ్స్ అయితే వీడియో అయితే ఇలా మంచిగా ఓపెన్ చేయకముందు అన్ని సైడ్స్ ఇట్లా ఓపెన్ చేసుకుంటూ చూపించాలి వీడియోలో. సో నేను పంపిన శారీ ఇది అయితే నాకు కస్టమర్ పంపిన శారీ యాజ్ టీజ్ అదే కలర్ కాంబినేషన్లో ఉండేటట్టు ఈ శారీ అయితే రిటర్న్ పంపించారు. సేమ్ కలర్ కాంబినేషన్ అయితే సేమ్ ఈ విధంగా రిటర్న్ అయితే పంపించారు. వాళ్ళు కూడా సేమ్ కలర్ కాంబినేషన్తోనైతే ఈ శారీ పంపించారు. ఇది కూడా కొత్త శారీని పంపించారు వాళ్ళు. నేను పెట్టిన ప్రోడక్ట్ సెవెంటీన్ హండ్రెడ్ ప్రోడక్ట్ అండి అది. వీళ్ళు పంపించింది మ్యా మోస్ట్లీ ఒక ఫోర్ హండ్రెడ్ రూపీస్ వరకు ఉంటుంది శారీ. సో ఇది సేమ్ కలర్ కాంబినేషన్తోనైతే నాకు పంపించారు. సో ఇప్పుడు ఇది ప్రోడక్ట్ పంపించారు, నాది నా ఐటమ్ అయితే మిస్ అయిపోయింది. ఇదేదో పంపించారు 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 ఓకే. దీంట్లో బ్లౌజ్ పీస్ కట్ చేసుకొని పంపించారు చూసారా. అసలు ఎంత టూ మచ్ అండి కస్టమర్స్, ఇంత ఘోరంగా ఒకళ్ళ సొమ్ముని ఎలా ఎన్నుకుతుంది అనుకుంటున్నారు. నేను పంపించిన ప్రోడక్ట్ ఇదే అయితే వీళ్ళు పెట్టిన ప్రోడక్ట్ ఇది. సో అందుకే మీషో సెల్లర్గా చాలామంది నష్టపోతున్నారు అని అంటున్నారు. ఇలాంటి చీప్ మెంటాలిటీ వాళ్ళని ఏమనాలో నాకు అర్థం కా అవ్వట్లేదు. చాలా చీప్ మెంటాలిటీ అండి. నేను పంపించిన ప్రోడక్ట్కి ఈ ప్రోడక్ట్ పంపించారు వాళ్ళు. సో వాళ్ళకు ఇంత ఘోరంగా అంటే అసలు మనం పెట్టిన ప్రోడక్ట్ వాళ్ళు తీసేసుకొని ఇలాంటి ప్రోడక్ట్ని పంపించారంటే రియల్గా ఇంకా మనము ఏదైనా బిజినెస్లో దిగామంటే దాని గురించి పూర్తిగా కనుక్కొనే దిగుతాం. సో నేను కూడా అంత ఈజీగా మోసపోను కదా. సో వచ్చిన ప్రోడక్ట్ ఇలా ఈ కవర్లో వచ్చింది కదా, పూర్తిగా వీడియో తీసి ఇదంతా ఓపెన్ చేసి మీషో సెల్లర్ల మీ మీషో సెల్లర్ దాంట్లో మనము కంప్లైంట్ రేస్ చేయాలి. సో అలా కంప్లైంట్ రేస్ చేస్తే వాళ్ళు చెక్ చేసుకొని ఇది ఎంత అమౌంట్కి మనం సెల్ చేసామో అంత అమౌంట్ మీషో వాళ్ళు మనకు వేసేస్తారు. సో ఇక్కడ మనకు మనకు ఏం లాస్ అంటే ఇప్పుడు పంపించినందుకు ప్రోడక్ట్ పంపించినందుకు కొరియర్ ఛార్జెస్ మనకే పడతాయి. సో అందుకే మనము మీషోలో ఒక ప్రోడక్ట్కి మార్జిన్ మార్జిన్ యాడ్ చేయడంలో ట్రిక్ మొత్తం ఉంటుందండి. సో కొంచెం ట్రిక్ యూజ్ చేస్తే Meesho seller account Meesho sellers ప్రాఫిటే ఉంటుంది, నా దృష్టిలో లాస్ అయితే ఉండదు. సో మార్జిన్ అనేది కంపల్సరీ యావరేజ్గా యాడ్ చేసుకోవాలి, ట్రిక్ ప్లే చేయాలి. అంటే మనం ఆగమాగం అస్సలు చేయకూడదు. ఓపెనింగ్ వీడియో అయితే కంపల్సరీ ఉండాలి. If defect product అయితే మనం ఇలా అప్లోడ్ చేస్తే మనకు అమౌంట్ వస్తుంది. అదే మనకు రిటర్న్ పంపించారనుకోండి, డ్యామేజ్ చేసి పంపించిన మనకు ప్రోడక్ట్కి అమౌంట్ వస్తుంది. సో ఇలా మనకు కొరియర్ ఛార్జెస్ మనకు పడుతుంది, మనం ఎంత అయితే పెడతా మనకు ఎంత పడుతుందో ఆ కొరియర్ ఛార్జెస్ అయితే మనకు పడుతుంది. రిమైనింగ్ అమౌంట్ అయితే నాకైతే రిమైనింగ్ అమౌంట్ అయితే క్రెడిట్ అయిపోయిందండి దీనికి. సో ఎలాంటి లాస్ అయితే నాకు అనిపించలేదు. మీషోలో సెల్ చేయడము లాస్ అయితే నేను అనను. మీషోలో హోమ్ అంటే ఇంట్లో ఉండే వాళ్ళైతే కాన్సన్ట్రేట్ చేసి పెడితే మాత్రము మనము ఎంతో కొంత లాభాల లాభాల బాటలోనైతే ఉంటాము. సో నాకైతే ఈ ప్రోడక్ట్ వచ్చింది రివర్స్, ఇదైతే కొత్తగానే ఉంది. సో ఇది మా చిన్నదానికి ఏదైనా లంగలాగా కుట్టిద్దాం అనుకుంటున్నాను. నాకు అమౌంట్కి అమౌంట్ వచ్చింది. సో మీరు ఎవ్వరు డీక్రేట్ అవ్వకండి. కొందరు కొందరు వాళ్ళకు తెలియక మీషో సెల్లర్ అకౌంట్గా అవ్వడం కంటే వేస్ట్ అని చెప్తున్నారు. సో మీరు అలా అస్సలు థింక్ చేయకండి. Meesho సెల్లర్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. మీకున్న కొంచెం అమౌంట్ ఇన్వెస్ట్మెంట్ చేసి మీరు ఉన్న ప్లేస్లోనే మీషో సెల్లర్ అకౌంట్ తీసుకొని మీ ప్రోడక్ట్ అనేది సేల్ చేసుకోవచ్చు. ఇంట్లో పిల్లల్ని చూసుకోవచ్చు, ఇంటి పనులు చేసుకోవచ్చు, అదేవిధంగా మీషో సెల్లర్గా మీ ప్రోడక్ట్స్ కూడా అమ్మవచ్చు. సో ఇందులో కూడా ప్రాఫిట్స్ తీసుకోవచ్చు. ఇంకా మీకు ఏమైనా వీడియోస్ కావాలంటే నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. నాకు తెలిసిన నాలెడ్జ్ ప్రకారం నా చిన్నపాటి అనుభవాన్ని మీతో షేర్ చేస్తాను. సో వీడియో నచ్చినట్టయితే లైక్తో పాటు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Keep watching.